12 సంవత్సరాల తర్వాత అంగారక నక్షత్రంలోకి గురుడు. ఈ రాసులకు ధనలాభం. వేద జ్యోతిషశాస్త్రం ప్రకారం గ్రహం రాశి నక్షత్రాలను ఎప్పటికప్పుడు మారుస్తుంది. ఇది దేశం, ప్రపంచం, మానవ జీవితాన్ని ప్రభావితం చేస్తుంది. గౌరవం, ప్రతిష్టల దేవుడు బృహస్పతి ఆగస్టు 20న మృగశిర నక్షత్రంలోకి ప్రవేశిస్తాడని, మృగశిర నక్షత్రానికి అధిపతి శుక్రుడు. జ్యోతిషశాస్త్రం ప్రకారం శుక్రుడు, కుజుడు స్నేహపూర్వక గ్రహాలు. అందుకే బృహస్పతి నక్షత్రం మార్పు అన్ని రాశులను ప్రభావితం చేస్తుంది. కానీ మూడు రాశిచక్ర గుర్తులు ఉన్నాయి. ఈ సమయంలో వారి అదృష్టం ప్రకాశిస్తుంది. అలాగే ఈ వ్యక్తులు పదవి, డబ్బు పొందవచ్చు. ఇంతకీ ఈ లక్కీ రాశి ఏంటో తెలుసుకుందాం. మేషం, బృహస్పతి నక్షత్రం మార్పు మీ ప్రజలకు ప్రయోజనకరంగా ఉంటుంది. ఈ సమయంలో మీరు గౌరవం, ప్రతిష్ట పొందుతారు. మీరు పెట్టుబడి పెట్టాలనుకుంటే మీకు మంచి లాభం లభిస్తుంది. చిక్కుకున్న డబ్బును తిరిగి పొందే అవకాశాలు ఉన్నాయి. వివాహితులకు ఈ సమయంలో అద్భుతమైన వైవాహిక జీవితం ఉంటుంది. అలాగే ఈ సమయంలో ఉద్యోగం, వ్యాపారంలో సానుకూల ఫలితాలు కనిపిస్తాయి. అదృష్టం మీకు అనుకూలంగా ఉంటే మీ పనులన్నీ సులభంగా పూర్తవుతాయి. మీ మనస్సు సంతోషంగా, సంతృప్తిగా ఉంటుంది. ఈ సమయంలో మీరు అనుకున్న ప్రణాళికలు విజయవంతమవుతాయి. అవివాహితులకు వివాహ ప్రతిపాదనలు అందుతాయి. ధనుస్సు నక్షత్రంలో బృహస్పతి మార్పు మీకు అనుకూలంగా ఉండవచ్చు. కాబట్టి ఈ కాలంలో మీరు ఊహించని డబ్బును ఎప్పటికప్పుడు అందుకుంటారు. కొత్త ఆదాయ వనరులు కూడా ఉంటాయి. మీరు పెట్టుబడి నుండి కూడా ప్రయోజనం పొందుతారు. అలాగే మీ ఆర్థిక పరిస్థితి మునుపటి కంటే మెరుగ్గా ఉంటుంది మరియు మీరు భూమి మరియు వాహనాల కొనుగోలు వైపు మొగ్గు చూపుతారు. కుటుంబ సభ్యులతో మీ సంబంధాలు బాగుంటాయి మరియు మీ పిల్లల పురోగతిని చూసి మీరు సంతోషిస్తారు. అలాగే మీరు ఈ సమయంలో విదేశాలకు వెళ్ళవచ్చు. అలాగే ఉద్యోగస్తులు కార్యాలయంలో కొత్త బాధ్యతలు స్వీకరించవచ్చు. సింహం, బృహస్పతి నక్షత్రం మార్పు మీ ప్రజలకు ప్రయోజనకరంగా ఉంటుంది. కాబట్టి మీరు ఈ సమయంలో పాపులర్ అవుతారు. మీకు గౌరవం కూడా రావచ్చు. మీరు ప్రతి పనిలో విజయం సాధిస్తారు. మీ సామర్థ్యం బాగా పెరుగుతుంది. మీ గందరగోళ పనులన్నీ సులభంగా పూర్తవుతాయి. ఈ సమయంలో పనిచేసే వ్యక్తులు ప్రమోషన్, ఇంక్రిమెంట్ పొందవచ్చు.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.